లేదంటే నువ్వు పులివెందులో నీ ఫ్యాన్ సింబల్ అయినా ఫ్యాన్ వేసుకుని ఇంట్లో పడుకుంటావు అని చెప్పి నీకు తెలియజేస్తున్నా. నీ పార్టీ భూస్థాపం అయిపోయింది, 11 సీట్లకు వచ్చావు. రేపు పొద్దున్న నీ ఒక్క సీట్ పులివెందులో కూడా గెలుస్తావు లేదు.
బ్రదర్ నమస్తే. ఏంటి అసలు ఈ రోజున chandrababu వచ్చాక రైతులను పట్టించుకోవట్లేదు, ప్రజల సొమ్ముతో జల్సాలు చేస్తుంటే వేరే రాష్ట్రాలు తిరిగి వేరే దేశాలు తిరిగి అని చెప్పి వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు?
అబ్బా, జగన్ మావయ్య ఉన్నప్పుడు మాత్రం విదేశీలకు తిరగలేదా? ఇప్పుడు ఇవాళ వీళ్ళు విదేశీలు తిరిగేది అమరావతి డెవలప్ చేయడానికి. ఈయనలాగా వైజాగ్లో ఉన్న ఋషికొండని అభివృద్ధి చేసుకుని అందులో పడుకోవడానికి కాదండి బాబు. ఎమ్మెల్యేలకి తెలియట్లా, ప్రతిపక్ష ఎమ్మెల్యే 11 మందికి తెలుసుకొని చెప్పి నేను చెప్తున్నా వాళ్ళకి.
అంటే ప్రజల సొమ్ముతో జల్సాలు చేస్తాకే వెళ్తున్నాడు chandrababu అని చెప్పి అంటున్నారు.
ప్రజల సొమ్మును జల్సా చేయాల్సిన అవసరం ఆయనకి లేదండి. ఆయనకు మంచి అనుభవం ఉన్న వ్యక్తి, అందుకే ప్రజలందరూ అంత మెజారిటీ ఇచ్చి ఆయన సీట్లు ఇచ్చారు కూటమి ప్రభుత్వంలో. ఆయన కనుక ఇప్పుడు కనుక chandrababu గారు లేకపోతే రాష్ట్రం ఎటు వెళ్ళిపోయేదో ఎవ్వరికీ తెలియదు ప్రజలకి. ఇవాళ ప్రతి ఒక్క ప్రజలు కళ్ళు తెరిచి స్టూడెంట్స్ దగ్గర నుంచి ప్రతి ఒక్కరు ఇండస్ట్రీస్ వస్తాయి. రేపు వైజాగ్లో గూగుల్కి ఎంత ఇదే ఇద్దో చూడండి మీరంతా. అనేక విధాలుగా అభివృద్ధి చేయాలంటే chandrababu నాయుడు గారు ఉండాలని రాష్ట్రంలో ప్రజలందరూ అంత ఇదిగా గెలిపించారు ఆయనకి.
అంటే గత ప్రభుత్వ హయాంలోనే ఎన్నో వేల కోట్లు పెట్టుబడులు తీసుకొచ్చాము, కంపెనీస్ కూడా ఎంవీబీలు చేసుకున్నాము. కానీ chandrababu మొత్తం డేటా చోరీ చేసి ప్రచారం చేసుకుంటున్నాడని చెప్పి అంటున్నారు.
డేటా చోరీ చేయాల్సిన అవసరం ఆయనకి లేదండి. సరే, ఈయన గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు అమరావతి ఎందుకు డెవలప్ చేయలేకపోయారు? విశాఖపట్నం రాజధాని చేస్తాన్నాడు, విశాఖపట్నాన్ని ఎందుకు అభివృద్ధి చేయలేకపోయారు? విశాఖపట్నంలో ఒక ఋషికొండ కొట్టుకొని ఆయన ఇది జల్సాలు చేసింది ఆయన. ఇవాళ chandrababu నాయుడు గారు కాదుగా. ఋషికొండలో ఉన్నది ఎవరు? జల్సాలు చేసిన మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి మామయ్య గారు. అంతేగాని ఇక ఎవరు పడితే జల్సాలు చేయాల్సిన అవసరం లేదండి. ప్రజలు కూడా తెలుసుకున్నారు అది.
అంటే ఈ రోజున విద్యా వ్యవస్థలతో చూసుకుంటే దానిలో కూడా చాగంటి కోటేశ్వరరావు గారి ప్రసంగాలు పెట్టడం కానీ, నేను ఏదైతే లోకేష్ గారు కూడా వెళ్ళి ఆ మీటింగ్లో ఉండటం కానీ, అంటే విద్యా వ్యవస్థల మీద లోకేష్ గారికి అసలు ఎలాంటి పట్టు ఉందంటారు?
విద్యా వ్యవస్థలో ఆయన మంచి పట్టు ఉందండి. లోకేష్ గారు చాలామంది చాలా విధాలుగా అనుకున్నారు. ఆయనకు పట్టు ఉంది కాబట్టి వాళ్ళు ప్రతి చోట ఇండస్ట్రీస్ కోసం ఎలా పోరాడుతున్నారో మీ అందరికీ తెలుసు. ప్రతి ఒక్క చదువుకున్న స్టూడెంట్స్కి తెలుసు. ఇవాళ వచ్చిన HCL దగ్గర నుంచి రేపు వైజాగ్లో వచ్చే గూగుల్ దాకా అందరు ప్రతి ఒక్కరికి ఆయన మీద నమ్మకం ఉంది కాబట్టి స్టూడెంట్స్ కూడా అంత ఇదిగా వాళ్ళని లోకేష్ని కూడా మంచి ఇదిగా చూస్తున్నారు. ఇండస్ట్రీస్ అయితే త్వరలో వస్తాయి. ఈ 5 ఏళ్లలో తిరిగిన బుద్ధి ప్రతిపక్షంలో ఉన్న నాయకులందరికీ మేము చెప్తాం.
అంటే అన్న, chandrababu వల్ల దేశానికి ఒరిగేదేం, మన రాష్ట్రానికి ఒరిగేది ఏం లేదు. గత ప్రభుత్వ హయాంలోనే జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు సంక్షేమ పథకాలు టైం టు టైం అందినవి, డెవలప్మెంట్ కూడా చూసాము. chandrababu వచ్చాక రైతులను పట్టించుకోవట్లేదు, సంక్షేమ పథకాలు ఏమి మొత్తం గాలికి వదిలేశారని చెప్పి అంటున్నారు.
గతంలో ఉన్నప్పుడు పింఛన్లు ఇవ్వడం లాస్ట్ ఎలక్షన్ ముందు జగన్ మామయ్య ఆపేశాడా, లేకపోతే మా ముసలి తాతయ్య అని చెప్పి chandrababu గారిని విమర్శలు చేశారు. అధికారం వచ్చిన తర్వాత ప్రతి సంక్షేమ పథకం వాళ్ళ గడపకే చెందుతుంది. ఇవాళ పింఛన్లు ఇస్తున్నారు, వెంటనే పెంచారు. పెంచిన పింఛన్ గడపకే వెళ్తుందా లేకపోతే స్వచ్ఛాలయానికి వచ్చి తీసుకుంటున్నారో జగన్మోహన్ రెడ్డి తెలుసుకోవాలి. అలాగే తల్లికి వందనం, ఈ విధంగా సంక్షేమ పథకాలు అన్నీ వస్తున్నాయి ప్రజలకి. రాంది ఏ పథకం? అన్నదాత సుఖీభవ వస్తుంది.
ఉచిత బస్సు ఇచ్చాం ప్రజలకి, లేడీస్ మహిళలకి ఇస్తానన్న మాట ప్రకారం ఆయన. అంతేగాని ఏది మాట తప్పలేదు chandrababu గారు అని చెప్పి నేను తెలియజేస్తాను.
అంటే రైతుల విషయాన్ని చూసుకుంటే గతంలో రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి వాటి ద్వారా ఎంతోమంది రైతులకి ఈ క్రాప్ చేయడం కానీ, లేదా వాటి ద్వారా డబ్బులు ఇవ్వటం కానీ, రైతులకి వరి పంటకు వస్తే ఆ వడ్డీకి వితిన్ గంటల్లోనే వాటి డబ్బులు పట్టడం కానీ చేసామని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఈరోజు రైతు భరోసా కేంద్రం మాత్రం నిర్వీర్యం చేశారు chandrababu అని చెప్పి అంటున్నారు.
ఇవాళ chandrababu గారు 2 రోజుల నుంచి రైతులు కార్యక్రమం ఏర్పాటు చేశారండి. ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు ప్రకటిస్తున్నారు. వెళ్ళిన చోటకల్లా రైతులు ఏం చెప్తున్నారో జగన్ మావయ్యకి వినాలని చెప్పి చూస్తున్నాయి వాళ్ళ నుంచి న్యూస్. ఎందుకంటే వాళ్ళకి వడ్లు మొత్తం బస్తాలు లారీకి వేసినా తీసుకెళ్ళి మిల్లర్లకి వేసినా అమ్మటనే డబ్బులు పడలేని స్థితిలో ఉన్నారు గత గవర్నమెంట్లో. ఇప్పుడు 24 గంటలు డబ్బులు పడిపోతుంది, మంచి హర్ష వ్యక్తం చేస్తున్నారు రైతులు.
అంటే అన్న, ఈ 18 నెలల్లోనే 16 విపత్తులు వచ్చింది chandrababu వల్ల, రైతులను పట్టించుకోవట్లేదు. ఈ 18 నెలల్లో ఏ రోజైనా రైతులను ఆదుకున్నాడా chandrababu అని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. పక్కన రైతన్న మీకోసం అనే ప్రోగ్రాం కూడా ఇవన్నీ డైవర్ట్ చేయడానికి ఆ ప్రోగ్రాం చేస్తున్నారని చెప్పి అంటున్నారు.
ఏది డైవర్ట్ చేసినా ప్రజలు పిచ్చోళ్ళు కాదు కదండి. పథకాలు ఇచ్చి మంచి ఉంది కాబట్టే ప్రజలు ఆయనతో నడుస్తున్నారు ఇవాళ. లేదంటే సంవత్సర కాలంలో ప్రజలు కూడా గడపకు రాగానే ఊరుకుంటారా? ఇప్పుడు నెల నెల పింఛన్లు ఇచ్చేటప్పుడు పార్టీ కార్యకర్త ఎవరో ఒకరు వెళ్తున్నారు సచివాలయంతో పాటు, ఎమ్మెల్యేలు వెళ్తున్నారు. ప్రతి ఇంటికి ఎమ్మెల్యే ప్రతి నెల పింఛన్ ఇవ్వడానికి సీఎం, ఎక్కడైనా సీఎం వెళ్ళి ఒక ఇంటికి పింఛన్ ఇచ్చిన రోజులు ఉన్నాయా అని చెప్పి నేను అడుగుతున్నా. ఇవాళ ఈ ఏది అడగాలన్నా మీ ఇంటికే సీఎం వస్తుంటే మీరు ఇంకా ఇవి జరగట్లేదంటే ఇది జగన్మోహన్ రెడ్డి ఆ ప్రతిపక్షంలో ఉన్న ఎమ్మెల్యేలు అసంతృప్తి మాటలు చెప్తున్నారని చెప్పి నేను తెలియజేస్తాను.
అంటే ప్రజల పక్షాన్ని నుంచున్న వ్యక్తి ఎవరు? chandrababu, జగన్? chandrababu, జగన్ ప్రజల పక్షాన్ని నుంచున్న మనిషి.
ప్రజల పక్షాన నుంచున్న వ్యక్తి అయితే chandrababu గారు. ఎందుకంటే ఆయన ప్రజల పక్షాన నుంచున్నాడు కాబట్టి సంవత్సరన్నర గవర్నమెంట్లోనే ఆటో వాళ్ళకు కూడా డబ్బులు వేసాడు ఆయన. అసలు ఇంతమంది డబ్బులు ఇవ్వాలని గ్యారెంటీ ఉందా? ఓట్లు వేస్తారు కదా, ఇవన్నీ ఎక్కువటే వచ్చేచ్చుగా ఆయన చేయాలనుకుంటే ప్రజలకి ఎన్ని పథకాలు అందజేసింది ఎవరో తెలుసుకోవాలి జగన్మోహన్ రెడ్డికి. నువ్వు నీలాగా తల్లికి వందనం పిల్లలందరికీ ఇస్తానన్నావు, తర్వాత ఏం చేసావు? ఇంటికి ఒక పిల్లోడు చెప్పినా వేసావు తల్లికి వందనం. మరి ఎవరు చేశారో తెలుసుకున్నారు ప్రజలు, నీకు తెలిసిద్ది అని చెప్పి నేను చెప్తున్నాను.
అంటే జగన్మోహన్ రెడ్డి హైదరాబాద్ నాంపల్లి కోర్టుకు కూడా వెళ్తూ వైసీపీ కార్యకర్తలు ప్రకార్డులు పెట్టుకుని 2029లో మేమే గెలుస్తాము, రప్ప రప్ప నరికేస్తాము అని చెప్పి ఆ ప్రకార్డులు పెట్టుకుంటాం. కానీ అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ప్రతిపక్షంలో ఉండి కూడా ఇప్పుడు నువ్వు రపారపా నరికేస్తానంటున్నావే, ప్రజలు అన్నీ గమనిస్తారు. రేపు నీకు అధికారం ఇస్తే నువ్వు రపరప నరికేస్తావు, ఇంకా నీకు అసలు సీట్లు కూడా ఇవ్వకపోతే నువ్వు ఏమీ చేయలేవని చెప్పి జగన్మోహన్ తెలియజేస్తావు.
అంటే పక్కన ఎట్టి పరిస్థితుల్లో వైసీపీ పార్టీ విజయడంకా మోగిస్తుంది, టీడీపీ పార్టీని భూస్థాపితం చేస్తా అని చెప్పి కూడా వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు 2029 ఎలక్షన్స్లో.
ఇప్పటికే నీ పార్టీ భూస్థాపం అయిపోయింది, 11 సీట్లకు వచ్చావు. రేపు పొద్దున్న నీ ఒక్క సీట్ పులివెందుల కూడా గెలుస్తావు లేదో చూస్తున్నాను జగన్మోహన్ రెడ్డి మావయ్య. లేదంటే నువ్వు పులివెందులో నీ ఫ్యాన్ సింబల్ అయినా ఫ్యాన్ వేసుకుని ఇంట్లో పడుకుంటావు అని చెప్పి నీకు తెలియజేస్తున్నాను.
అంటే బ్రదర్, గత ప్రభుత్వ హయాంలో మనం వైసీపీ పార్టీ ఏదైనా మీటింగ్ జరిగినా సరే వాళ్ళ జెండాలు పట్టుకుంటాం కానీ, స్కూల్ పిల్లలు ముఖ్యంగా స్కూల్ పిల్లల్ని తీసుకొచ్చి అక్కడ మీటింగ్లో కూర్చోబెడతాం కానీ చూసాము. మరి ఈ రోజున లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత ఆ స్కూల్ పిల్లలకి పార్టీ ఏదన్నా
జెండాలు పట్టుకుని మీటింగ్లో కానీ కూర్చోబెడుతున్నారా, లేక ఏం చెప్తారు బ్రదర్ అసలు?
అయితే దానికి పార్టీలు జెండాలు పట్టుకుంటే అటువంటి ఎంక్వైరీ చేయరండి. అది ఇప్పుడు పుస్తకాలు పట్టుకునే వయసులో జెండాలు పట్టేయటం ఏంటండి, అది తప్పు కదా అది.
ఎస్.
ఇప్పుడు ఎవరైనా ఇప్పుడు ఆయన ఉన్న లోకేష్ గారు జెండాలు పక్కన తీసి పడేస్తారు. ఎందుకంటే పుస్తకాలు పట్టుకునే రోజులు వాళ్ళు చాలా భవిష్యత్తు ఉంది.
అవును.
అలాగే యువతకి ఉద్యోగాలు దాని గురించి ఎక్కువ పాకులాడుతున్నారు. వాళ్ళు చదువుకునే వయసు, చదువుకోవాలి వాళ్ళు. రేపు మన అసెంబ్లీలో జరిగింది కూడా పిల్లల గురించి వాళ్ళ గురించి చెప్పిన దాని గురించి ఏమని చెప్పారు, అసెంబ్లీలో జరిగే విషయాలు ప్రతిదీ విద్యార్థులకి తెలియాలి.
ఎస్.
నవతరం రాబోయే తరానికి యువతరమే ఎక్కువగా ఉండాలి. ఆ పాలిటిక్స్లో కానీ ఏదైనా యువతరమే ఉండాలని ఆయన అభిప్రాయం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా అదే చెప్పారు, దాని గురించే చెప్పారు. ఏమని, నవ యువతరం రావాలి రాజకీయాల్లో, పాత తరం కాబట్టి కొత్త తరమే రావాలని ఆయన చెప్పారు.
ఎస్.
అదే లోకేష్ గారు కూడా చెప్పింది. అంతేగాని ఇవన్నీ ఉత్తి మాటలండి. అవన్నీ నా లోకేష్ గారు చెప్పిన మాటలు ప్రజలు ఆచాతూచా అన్నీ ఆలోచిస్తున్నారు, నిర్ణయం తీసుకుంటారు, వాళ్ళు పాటిస్తారు.
బ్రదర్, మరి గత ప్రభుత్వం అంటే మంగళగిరిలో గతంలో ఎప్పుడు కూడా టీడీపీ గెలవలేదు. లోకేష్ గారు వచ్చిన తర్వాత కూడా చాలాసార్లు 3 సార్లు ఓడిపోయారు. మరి గత ఎలక్షన్స్లో కూడా 90,000 మెజార్టీ ఇచ్చారు. మరి ఇప్పుడు ఆయన చేపట్టిన పనుల గురించి కానీ లేదా జరగబోయే ఎలక్షన్స్లో లోకేష్ గారికి ఎంత మెజార్టీ ఇవ్వాలనుకుంటున్నారు అసలు మీరు?
అదే ఇప్పుడు లోకేష్ గారు ఈ నియోజకవర్గం 91,000 మెజార్టీతో గెలిచారు.
ఎస్.
అది దీనికి ఎంత వేరు, ఎందుకని ఎంత గ్రౌండ్ వర్క్ చేస్తే కార్యకర్తలు ఎలా కష్టపడ్డారంటే మామూలు కాదు. వాళ్ళు అన్ని పనులు మానుకొని లోకేష్ గారు గెలుస్తారని తెలిసినా కూడా ఆయన మెజార్టీ గురించి ఎక్కువ బాగా ఫైట్ చేశారు.
అవును.
ఆ తగ్గట్టు ఆ రిజల్ట్ కార్యకర్తలు ప్రజలు చూపించారు. అర్థమైందండి. లోకేష్ గారు తిరిగినా ఎంత తిరిగినా గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేసిన వాళ్ళు చాలామంది ఆయన ఎట్లాగైనా సరే గెలిపించుకోవాలి ఈసారి. ఆయన ఒక 5,000 మెజార్టీ వస్తే చాలు అనుకున్నారు ఆయన. కానీ మేము 91,000 మెజార్టీ మా ఉండవల్లి గ్రామంలోనే హైయెస్ట్ మెజార్టీ వచ్చింది. ఏమంటే మెజార్టీ తీసుకొచ్చాం. ఎందుకని ఆయనకి ఎట్లాగైనా సరే గెలిపించుకోవాలి అని. మన మంగళగిరి నియోజకవర్గంలో లోకేష్ గారు ఉంటే ఇక్కడ అన్ని ఫలాలు ప్రజలకు అన్నీ అందుబాటులో ఉండే దగ్గరగా ఉంటారు. సీఎం గారు ఇల్లు ఇక్కడే, లోకేష్ గారు ఇక్కడే ఉంటారు. అన్ని కార్యక్రమాలు మంగళగిరి నియోజకవర్గంలో మంచి కార్యక్రమాలు, మంచి మంచి కార్యకర్తలను పట్టించుకొని అన్ని దగ్గరుండి ఆయన చూసుకుంటారని గట్టిగా 91,000 మెజార్టీ గెలిపించామండి.
మరి వచ్చే ఎలక్షన్స్లో ఎంత మెజార్టీ ఇవ్వాలనుకుంటున్నారు అసలు?
ఇక ఫిగర్ చెప్పవసరం లేదండి, దాన్ని మించి ఉంటుంది. అది ప్రజలు నిర్ణయిస్తారు. ఆయన చేసే సంక్షేమ పథకాలు ఇంకా జనాలు బాగా రీచ్ అయినాయి అనుకోండి, ప్రతి ఒక్కళ్ళ దగ్గర ఇప్పుడు డోర్ టు డోర్ ప్రతి ఒక్కళ్ళకి అందినాయి అనుకోండి, ఆటోమేటిక్గా దాన్ని రీచ్ అవుతారు. అది లక్ష రావచ్చు, ఇంకా ఏం చెప్పలేము కదా. ఆయన చేసిన కార్యక్రమాలు జనాల్లోకి వెళ్ళింది. ఇంకా ఇంకా మంచి మంచి కార్యక్రమాలు అందరినీ దగ్గరుండి ఆయన సొంత ఇదిగా తీసుకొని మాట్లాడి, ఆయన మాట్లాడే విధానం అందరినీ దగ్గర తీసుకొని నా సొంత ఇదిలాగా ఆయన భావిస్తున్నారు. అది గుండెలో పెట్టుకున్నారు ప్రజలు. అది కంటిన్యూగా అవుతూ ఉందనుకోండి, ఇంకా ఎక్కువ గుండెలో పెట్టుకుని ఆయన చూస్తారు.